ఈవేళ కడప జిల్లా కాజీపేట మండలం పత్తూరు గ్రామంలో శ్రీ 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 అవధూత స్వామి వారి ఆరాధన మహోత్సవం ఇరవై తొమ్మిదవ ఆరాధన మహోత్సవాన్ని పురస్కరించుకొని రైతులకు పునరంకితమవుతూ నిర్వహించినటువంటి ఆ యొక్క న్యూ కేటగిరీ విభాగంలో మొదటి బహుమతిని అరవై వేల రూపాయలు చేసుకున్న చేసుకున్నవారు శ్రీ స్వామి ఆశీస్సులతో ఎం అక్షరారెడ్డి గారు అనన్యారెడ్డి గారు రాయవరం బెంగాల మండల నాగర్ కర్నూలు జిల్లా తెలంగాణ రాష్ట్రం దేశముదురు గిత్త గిత్త ఐదు వేల ఎనిమిది వందల తొమ్మిది అంగుళాల దూరాన్ని లాగి మొదటి భవతి అరవై వేల రూపాయలు కవసం చేసుకున్నాయి రెండవ భవతి కలసం చేసుకున్న వారు సోప్సావలి ఆశీస్సులతో కట్టుబడి రోలీ మేడం గారు అలగనూరు మెడతూరు మండలం నంద్యాల జిల్లా వారి గిత్తల జత గంభీర గునాబాయి గిత్తల జత ఐదు వేల ఆరు వందల ముప్పై ఏడు అడుగుల ఎనిమిది అంగుళాల దూరాన్ని లాగి రెండవ భవతి యాభై వేల రూపాయలు కలవసం చేసుకున్నాయి మూడో మౌంత్రి కలసం చేసుకున్న వారు శ్రీ వెదురుపాక విజయదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో జీపీ చౌదరి బోల్స్ గోడవల్లి లక్ష్మీ దీక్షితా చౌదరి గారు కొండబారి వారిపాలెం కాకమాన వండలం గుంటూరు జిల్లా వారి జత గరుడ పంట గిత్తల జత ఐదు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని లాగి మూడవ బహుమతి నలభై వేల రూపాయలు కవసం చేసుకున్నాయి నాలుగవ బహుమతి ఐదు ఆరు ఏడు మూడు జతలు సమాన దూరాన్ని లాగేయండి శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ధనిష్ రెడ్డి గారు రాయవరం లింగాల వండల నాగర్ కర్నూలు జిల్లా వారి జత శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషా చౌదరి గారు మధ్యరాల ముప్పాల గ్రామం నాగలూర్ కులపాల మండలం ప్రకాశం జిల్లా వారి చిన్న జత భూమా గోవర్ధన్ రెడ్డి గారు బిలలాపురం నంద్యాల మండలం నంద్యాల జిల్లా వారి జత మామిల సుబ్బారెడ్డి గారు శ్రీకొత్తపల్లి గ్రామం ఒల్లూరు మండలం కడప జిల్లా వారి జత నాలుగు జతలు సమాన దూరాన్ని లాగి నాలుగు ఐదు ఆరు ఏడు అవన్నీ కూడా నాలుగు జతలు కూడా సమాన దూరాన్ని లాగి నాలుగు ఐదు ఆరు ఏడు స్థానాల్లో కొనసాగుతున్నాయి ఎనిమిదవ స్థానంలో శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో సానికుమ శ్రీనివాసరెడ్డి గారు కనిగిరి కనిగిరి మండల ప్రకాశం జిల్లా వారి జత ఐదు వేల ఆరు వందల నాలుగు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని లాగైంది సానికుమ్మ శ్రీనివాసరెడ్డి గారు కనిగిరి ప్రకాశం జిల్లా వారి జత నాలుగు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని లాగి ఆ యొక్క ఎనిమిదో బహుమతిని కలవసం చేస్తున్నాయి తొమ్మిదవ బహుమతిని తలారి మాధవరాయుడు గారు పెద్ద వెంతుల గ్రామం నంద్యాల మండలం నంద్యాల జిల్లా మూడు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని లాగి తొమ్మిదో భౌమతికి అవసరం చేసుకున్నాయి పదవ బహుమతిని రంగనాథ్ రెడ్డి గారు నాగసముద్రం గ్రామం గుంటకల్ మండలం అనంతపూర్ జిల్లా వారి జత మూడు వేల ఏడు వందల తొంభై రెండు అడుగుల మూడు అంగుళాల దూరాన్ని లాగి పదవ భౌమంత్రి కవసం చేసుకున్నాయి పదకొండవతిని శ్రీమతి కట్టుబడి రోలీ మేడం గారు అలగనూరు మిడతూరు మండలం నంద్యాల జిల్లా వారి జత మూడు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని లాగి పదకొండవ భౌమతిని కి కవసం చేసుకున్నాయి పన్నెండవ బహుమతిని కాటిరెడ్డి వెంకట్రామరెడ్డి గారు ఏటూరు గ్రామం ఆర్ఎస్ కొండాపురం మండలం కడప జిల్లా బాధ్యత మూడు వేల మూడు వందల నలభై రెండు అడుగుల మూడు అంగురాల దూరాన్ని పన్నెండవ చేసుకున్నాయి దాతలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అలాగే దాదాపు అనంతరావు గారు గత నెల నెలన్నర నుండి ఆ యొక్క కమిటీ సభ్యులు అందరూ కూడా కలిసి దాతలను ప్రతి ఒక్కరిని కూడా అడిగి యొక్క పండలాపుని పోటీలకు సహకరించినటువంటి దాతలకు దాదా అనంతరావు గారు అలాగే కమిటీ పెద్దలందరికీ కూడా పేరు పేరు ఒక్కసారి చెప్పలు పెట్టాలి గట్టిగా ధన్యవాదాలు ఫస్ట్